అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో స్టఫ్డ్ స్వీట్ dosa recipe చూపిస్తాను. నార్మల్గా మనము బెల్లం గోధుమ పిండి కలిపి స్వీట్ దోశ వేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా టేస్టీగా ఇలా స్టఫ్డ్ పెట్టి వేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ స్టఫ్డ్ అనేది పచ్చి కొబ్బరి అండ్ బెల్లంతో కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ స్టఫ్డ్ స్వీట్ దోశ కోసం మిక్సింగ్ బౌల్లోకి ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి మెజర్మెంట్స్ చెప్తున్నాను. అలాగే ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ బెల్లం నానడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈలోపు మనం పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని పక్కన పెట్టుకోండి. మీరు పచ్చి కొబ్బరిని తురిమైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. ఈ కొబ్బరిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు పచ్చి కొబ్బరి లేకపోతే డ్రై ఫ్రూట్స్ వేయించైనా తీసుకోవచ్చండి, మన ఇష్టము. ఇలా బాగా వేయించుకున్నాక ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు తురిమిన బెల్లం వేసుకొని, ఇంకా వాటర్ ఏం అవసరం లేదు, జస్ట్ ఈ కొబ్బరిలో బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే బెల్లం అంతా కరిగిపోయి కొంచెం ముద్దలాగా అలా తయారవుతుంది. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బెల్లము, ఈ బెల్లము కరిగిపోయి ఉంటుంది. చేత్తో మనం ఇలా మ్యాష్ లాగా చేసుకోవాలి, ఈజీగా కరిగిపోతుంది, నానుంటుంది కాబట్టి. ఇది ఇంకా వేడి చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా ఎలాంటి ముక్కలు లేకుండా చేత్తోనే మ్యాష్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని ఇలా వడగట్టుకోవాలి.
నెక్స్ట్ ఈ బెల్లం వాటర్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఈ పిండి బాగా కలిసేటట్టుగా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. విస్కర్ లేకపోతే మీరు స్పూన్తో అయినా కలుపుకోవచ్చు, కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే. ఎక్కడ ఉండలు లేకుండా అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి దోశ బ్యాటర్ లాగా లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని దోశ వేసేసుకోవాలి. మరి ఎక్కువ పల్చగా వేసుకోకుండా కొంచెం మీడియంగా వేసుకోవాలి, మరి ఎక్కువ లావుగా లేకుండా. ఇది కొద్దిగా కాగాక దీని మీద నెయ్యి వేసుకోవాలి. కమ్మగా ఉంటుందండి నెయ్యి వేసుకుంటే. మీరు నెయ్యి ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఎర్రగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాగాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లాన్ని దోశ మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మడత పెట్టుకొని ఇంకా తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. కమ్మగా చాలా బాగుంటుందండి ఈ స్వీట్ దోశ. కొబ్బరి ఉన్నప్పుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.